హలో, అందరూ రేడియో దగ్గరగా ఉన్నారా? ఈరోజు అనగా అక్టోబర్ నెల ఆరవ తారీఖు రెండు వేల ఒకటవ సంవత్సరం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు All India Radio Visakhapatnam station వారు సమర్పించు గ్రామ సీమలు కార్యక్రమంలో మా నాన్నగారైన digumarthi raghavulu బృందం వారు గానం చేసిన ఎయిడ్స్ నివారణ burrakathaను ప్రసారం చేస్తున్నారు. విందామా మరి?
ఆ ఆ హిందూ ముస్లిం క్రైస్తవులెవ్వరు అందరూ నా సంతానమే అంటూ,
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 మందలించి ఐక్యతను నేర్పి మున్ముందుకు నడపవి ముద్దుల జనని మాతాని.
మాతా నీకిదే వందనం, భరత మాతా నీకిదే వందనం.
అవునవును దానం ఖండ ఖండముల దేశ దేశముల ఖండ కీర్తి నార్జించు తనయులను,
ఖండ ఖండముల దేశ దేశముల ఖండ ఖ్యాతిని ఆర్జించు తనయులను,
ఖండ ఖండముల దేశ దేశముల ఖండ కీర్తి నార్జించు తనయులను,
ఖండ ఖండముల దేశ దేశముల ఖండ ఖ్యాతిని ఆర్జించు తనయులను,
దండించోకో దండమేసో దండించోకో దండమేసో పాఠాలు నేర్పిన పంతులమ్మ మాతాని
ఎప్పటి పంతులమ్మ మాతా నీకిదే వందనం, భరత మాతా నీకిదే వందనం.
వందనం. కలిమి బలిమి గలవారి దోపిడి కుల మతాల కలహాల రాపిడి,
కలిమి బలిమి కలవారి దోపిడి కుల మతాల కలహాల రాపిడి,
కలిమి బలిమి గలవారి దోపిడి కుల మతాల కలహాల రాపిడి, సహబాష్
కలిమి బలిమి కలవారి దోపిడి కుల మతాల కలహాల రాపిడి,
కలకాలం కొనసాగుట కీడని గళమునెత్తి గర్జించిన భారత మాతాని
మాతా నీకిదే వందనం, భరత మాతా నీకిదే వందనం,
వందనం. ఆ మాతా నీకు దేవ
మాతా నీకిదే వందనం, భరత మాతా నీకిదే వందనం.
వందనం. తెగదా సోదర భారత వీరుల్లారా,
తందాన తందాని తందన
సోదర భారత పౌరుల్లారా,
తందాన తందాని తందన
అమ్మ సాధ్వి మాతలకు తల్లుల్లారా,
తందాన తందాని తందన
దేశ ప్రగతికై యోచించే విజ్ఞానవంతులవు పెద్దల్లారా,
పెద్దల్లారా తందాన తందాని తందన
అమ్మ సిరిగల భారత మాతను దలచి,
తందాన తందాని తందన
ఆ సిరిగల భారత మాతను దలచి,
ఓహో తందాన తందాని తందన
సిరిగల భారత మాతను దలచి పంచభూతములను ఆధారించి
ఆరాధించి తందాన తందాని తందన
జోడు గుమ్మెట్టలు తగతిమి అనగా
తందాన తందాని తందాన
తోడుగా వంతలు కూడి పాడగా,
తోడుగా వంతలు కూడి పాడగా తోడుగా వంతలు కూడి పాడగా
తోడుగా వంతలు తగజ్జంత తిత్తలాంగు తగతిమి ఆరోగ్యాన్ని అందించే కదా ఇది ఆలకించరయ్యా. బలాబలి తగజ్జంత తిత్తల
బలాబలి తగజ్జంత చిత్తలాంగు తగది ఆరోగ్యాన్ని అందించే కథ ఇది ఆలకించరయ్యా.
బలాబలి జంత తెగదరిగడదరిగడధ.
బలాబలి ఒరేయ్, ఆరోగ్యం అనారోగ్యం అరటి పళ్ళు అప్పడాలు అంటాడు గాని అసలు సంగతి ఏంటి చెప్పడేంట్రా?
కాదు నాయనా, ఈనాడు ఎయిడ్స్ వ్యాధి నివారణ గూర్చి బుర్రకథగా చెప్పుతున్నామన్నమాట.
ఆహా ఆహా ఓహో
అయ్యలారవో అమ్మలారా మముగన్న తల్లులారా,
ఓహో
దేవా.
సదయులారా ఆరోగ్య సూత్రములు శ్రద్ధగా వినరయ్యా.
అవునవును, ఓహో,
దేవా
భారత జాతికి వన్న తెచ్చే ఓ యువతి యువకులారా,
ఓహో
దేవా.
సదయులారా ఆరోగ్య సూత్రములు శ్రద్ధగా వినరయ్యా.
అవునయ్యా,
దేవా
అయ్యా, అన్ని జన్మల కన్న మిన్న ఈ మానవ జన్మల్లా.
సదయులారా ఆరోగ్య సూత్రములు శ్రద్ధగా వినరయ్యా.
అయ్యా అయ్యా అట్టి జన్మ అరిటాకు చందమది ఆలకించరయ్యా.
ఆరోగ్య సూత్రములు శ్రద్ధగా వినరయ్యా.
చందదగ దరిగిడ దరిగిడ. అయ్యా, ఒకనాటి ఆదిమానవుడు మొదలు నేటు ఆధునిక యుగమానవుడు వరకు, అనగా మనిషి పుట్టింది మొదలు మరణించు
ఆహా మొదలు
మానవుని జీవితాంతకాలం వరకు అనేక రకాల వ్యాధులకు గురవుతూ ఉన్నాడు.
ఆహా అవునవును.
అయితే ఆయా కాలమాన పరిస్థితులకు అనుగుణంగా పుట్టుకొస్తున్న రోగాలకు తగ్గట్టుగా తగిన మందులు తయారు చేసి రోగాలను నివారిస్తూ ఉన్నాడు.
అయితే ఆహా చేసి అవునవును.
కానీ నాటి నుండి నేటి వరకు వస్తున్న వ్యాధులకు కనిపెడుతున్న ఔషధాలకు నిరంతరం ఘర్షణ జరుగుతూనే ఉంది.
కానీ ఆహా ఔషధాలకు పోరాటం జరుగుతూనే ఉంది.
ప్రకృతి పరంగా జీవించవలసిన ఈ మానవుడు ప్రకృతికి విరుద్ధంగా అనేక వ్యసనాలతో జీవించడం వల్ల ఏం జరుగుతుందయ్యా?
ఈ మనిషి ఆహా
వేల కొలది రోగాలు మనుషులను వేధించుచునుండే
ఆరోగ్య సూత్రములు శ్రద్ధగా వినరయ్యా.
మానవ విజ్ఞానమును వదలక మట్టు పెట్టుచుండే.
ఆరోగ్య సూత్రములు శ్రద్ధగా వినరయ్యా.
విద్యాధిక మేధావులు సైతం వింతగా యోచించే.
ఆరోగ్య సూత్రములు శ్రద్ధగా వినరయ్యా.
అయ్యా, సాంకేతిక పరిజ్ఞానం ఏడు సవాలు చేసి
ఆరోగ్య సూత్రములు శ్రద్ధగా వినరయ్యా.
అంతరిగిట్ట జంతరిత వేల కలుగు రోగాలు మనిషిని బాధించి వేధించినప్పటికీ
ఆహా
ఆహా,
మానవుడు తనకున్న విజ్ఞానంతో ఆ రోగాలను తగ్గిస్తూ ఉన్నాడు.
ఓహో, అవును.
ఏ విధంగానయ్యా?
ఏ విధంగా?
అదిగో క్యాన్సరు వ్యాధి అన్నారు, దాని కథ ఏదో తెలుసుకున్నారు, గుండె జబ్బులు చూచినారు, ఆ జబ్బులను బాగు చేశారు, రోగాలు కొత్తగా అవుతుంటే కొత్త మందులతో చిత్తు చేశారు, వచ్చే రోగాలను తగ్గించే వైద్యులు మనుషులను రక్షించుచున్నారే.
నారు బలి బలి నారు బలి బలి చూసినారు బలి బలి బాగు చేశారు బలి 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 చిత్తు చేశారు బలి బలి. ఓ భారతీయుడా, ఓ భావి పౌరుడా, ఆరోగ్య సూత్రాలు వినవయ్యా.
తరిగిట్ట జంతరి. ఈ విధంగా క్యాన్సరు, గుండె జబ్బు లాంటి అనేక భయంకరమైనటువంటి వ్యాధులకు
ఆహా
ఆహా,
తగిన చికిత్స చేస్తూ
ఓహో, ప్రాణాలు కాపాడుతున్నారు.
అవును.
కనుక అయ్యా, అటువంటి వ్యాధులు రాకుండా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అంటే ముందుగా అనేక ముందు జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆహా ఆ అంటే ఏమిటయ్యా జాగ్రత్తలు?
వ్యాధులు వచ్చిన పిదప మందులను వాడుకొనుట కన్నా
ఓహో,
వ్యాధి నివారణ చేయుటయే మన గొప్పతనమురన్నా.
ఆరోగ్య సూత్రములు శ్రద్ధగా వినరయ్యా.
భలే భలే.
కాలము కర్మము దేవుడు దిక్కనుకుంటే చాలదన్నా.
ఓహో
చేతులు కాల్చుకునాకులు పట్టుట చాదాస్తమురన్నా.
ఆరోగ్య సూత్రములు శ్రద్ధగా వినరయ్యా.
తరిగిట జంతరిత.